Hello friends, welcome to my channel MM Joy Creations. Friends, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను మా ఊరిలో మార్కెట్కి వచ్చానండి. మా ఊరిలో vegetable market ఏ విధంగా అవుతుందో ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఫ్రెండ్స్, మన ఛానల్లో అయితే వీడియోస్ అప్లోడ్ చేయక చాలా రోజులైంది. 1 మంత్ నుండి అసలు వీడియోస్ అప్లోడ్ చేయలేదు. ఇక నుండి రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. మన ఛానల్లోని వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, మార్కెట్లోకి అయితే వచ్చేసానండి. ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో చూపిస్తాను. తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి.